హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. రీసెంట్గా ఏంటంటే ఒక వీడియో అయితే చేశానండి ఈ మధ్య నేను. అదేంటంటే యూరోప్లో జాబ్ అని చెప్పి telugu అబ్బాయిని ఒక 5 లక్షలు కట్టించుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మోసం చేశారండి. అక్కడైతే వాళ్ళకి పని అయితే ఇవ్వలేదండి. అలాగే డబ్బులు అయితే కట్టించుకుని నడి రోడ్డుపై వదిలేశారని, రైల్వే స్టేషన్లో అది మేము పడుకుంటున్నామని, తినడానికి కూడా తినలేదని, బ్రెడ్ కొనుక్కొని ఆ విధంగా బ్రెడ్ తింటూ వాటర్ తాగుతూ బతుకుతున్నామండి అని చెప్పి ఒక వీడియో అయితే telugu అబ్బాయి అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో అయితే బాగా వైరల్ అవ్వడం కూడా జరిగిందండి.
నా పేరు రాము. మేమైతే europe వచ్చాము. ఇక్కడికి europe వచ్చాం కానీ యాక్చువల్లీ మేము కొన్ని ఏజెన్సీని నమ్ముకొని వచ్చాము దూరం. అక్కడ దగ్గర దగ్గర మా దగ్గర వాళ్ళు 5 lakhs తీసుకున్నారు. 5 లక్షలు అయితే మేము కట్టించి వచ్చామండి నేను దూరం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటున్నారంటే పని అది లేదు, మాకు సంబంధం లేదు, మేము పంపించిన అంతవరకే మీకు అని చెప్పి అంటున్నారు. కానీ వాళ్ళు మాకు చెప్పడం ఏంటంటే మమ్మల్ని పంపించినప్పుడు మీకు పని అది ఇస్తారు, అక్కడ అన్నీ ఇస్తారు, నెలకి మీరు డబ్బులు పంపించుకోవచ్చు ఇంటికి అని చెప్పి అన్నారు. ఇక్కడ అంతా రేట్లు కూడా చాలా ఎక్కువ. చూడండి, ఇక రోడ్డు మీద వదిలేశారు మమ్మల్ని. ప్రజెంట్ అయితే వాళ్ళు చాలా రోడ్డు మీద వదిలేశారు. 3 రోజులు 4 రోజులు అవుతుంది. ఇప్పటివరకు డబ్బులు అయితే ఉన్నాయి మా దగ్గర, అలాగే తిన్నాము డబ్బులతో. ఇప్పుడు డబ్బులు లేక మా దగ్గర కరెక్ట్గా 20 రూపాయలు ఉంటే చూడండి బ్రెడ్ కొనుక్కున్నామండి. బ్రెడ్ అది 3 రూపాయలు. ఇక వాటర్ బాటిల్ మేము తెచ్చిందే ఉంది. వాటర్ ఎక్కడొక్కడ పెట్టుకోవడం, బ్రెడ్ 2 ముక్కలు తినడం, మళ్ళీ ఎక్కువ తింటే అయిపోద్ది అని చెప్పేసి ఇలా చేస్తున్నామండి. మమ్మల్ని పంపించిన వారు ఎవరు అంటే మన వైజాగ్లోని ఆటో నగర్లో కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయండి.
ఆ వీడియో అయితే ఆ గ్రూప్లోని ఈ గ్రూప్లోని తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ షేర్ చేసుకొని అది మా దాకా వచ్చింది. అయితే మన దాకా వచ్చింది కదా, ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి మనం అయితే దాని మీద వీడియో అయితే చేసాము. అయితే ఆ వీడియో మా ఫ్రెండ్స్ చూడడం జరిగింది యూట్యూబ్లో. అట్లా చూసి మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి, అది అటువంటి మోసం ఏం జరగలేదు, ఆ అబ్బాయి అయితే ప్రజెంట్ బాగానే ఉన్నాడు, వాడు చెప్పింది ఏంటంటే తప్పు చెప్పాడు అది అని నాకు ఫోన్ అయితే వచ్చిందండి. కుర్రోళ్ళు అయితే ఫోన్ చేశారు. అసలు నిజం ఏంటంటే జరిగింది ఏంటంటే ఆ ఎవరైతే రాము అనే అబ్బాయి ఉన్నారో ఆ అబ్బాయిని అయితే europe కంట్రీకి పోలాండ్ అయితే తీసుకెళ్ళడం జరిగిందండి. ఏజెంట్లు మోసం ఏం చేయలేదు. అలాగే 5 లక్షలు కట్టానని చెప్పింది అయితే అబద్ధం అండి, అంత డబ్బులు అయితే కట్టలేదని చెప్పారు.
హాయ్, లిథువేనియా వచ్చిన తర్వాత.
ఇంకో విషయం ఏంటంటే అసలు మనం ఏ కంట్రీ వెళ్ళినా సరే మన వర్క్ ఏదైతే మనం వర్క్ మీద వెళ్ళామో ఆ వర్క్ అనేది స్కిల్ మనకు ఉందా లేదా అని చెప్పి ఆ కంట్రీలో టెస్ట్ ఇస్తారండి. ఆ టెస్ట్ అనేది మనం పాస్ అవ్వాలి. వెల్డింగ్ అవ్వచ్చు, ఫిట్టింగ్ అవ్వచ్చు, ఎలక్ట్రికల్ అవ్వచ్చు. ఆ టెస్ట్ అనేది మళ్ళీ మనం ఒకసారి పాస్ అవ్వాల్సి ఉంటుంది. మన టాలెంట్ అనేది అక్కడ నిరూపించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ అబ్బాయి ఆ టెస్ట్లో అయితే ఫెయిల్ అవ్వడం జరిగిందని, అదేవిధంగా మనకి అకామిడేషన్ ఇచ్చారండి. ఈ ఉండడానికి అయితే అకామిడేషన్ ఇస్తారు. అప్పుడు అందులో ఏంటంటే నీడ్స్ అనేవి ఉంటాయండి. అంటే ఫ్రిడ్జ్ అవ్వచ్చు, వాషింగ్ మిషన్ అవ్వచ్చు, గ్యాస్ స్టవ్ అవ్వచ్చు, తాళి అవ్వచ్చు, తెపాలాలు అవ్వచ్చు, ఇటువంటివన్నీ ఇచ్చారనుకోండి. ఈ కుర్రోడు ఏం చేశాడంటే వాటిని అమ్ముకున్నాడట. అకామిడేషన్ సంబంధించిన ఐటమ్స్ ఏవైతే అమ్ముకున్నారో అలా అమ్మకూడదు, తప్పు కదా అనే ఉద్దేశం మీద ఏంటంటే భావించి బయటకైతే తోసేయడం జరిగిందండి. దానివల్ల ఏంటంటే ఈ బయటికి వచ్చి ఈ కుర్రోడు ఏంటి ఆ యూట్యూబ్ ఛానల్లోని వీడియోలు అవి చేసుకోవడం, ఆకతాయిగా తిరగడం, వర్క్ మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం ఇటువంటివి జరిగింది. అయితే ఇదన్నీ ఈ అబ్బాయి ఎప్పుడైతే ఫ్రాడ్గా ఈ విధంగా వీడియో పెట్టాడో ఆ వీడియో అయితే పోలీసుల దాకా చేరింది. అదేవిధంగా నారా లోకేష్ గారి వరకు చేరిందని తెలిసిందనమాట. అయితే ఆయన యాక్షన్ తీసుకోగా ఈ పోలీస్ స్టేషన్ సంబంధించిన సీనియర్ ఆఫీసర్లు అయితే ఫోన్ చేసి, బాబు మేము గవర్నమెంట్ తరపు నుంచి టికెట్ ఇస్తాం మీకు, నీకు ఎలాగైనా క్షేమంగా ఇండియాకి తీసుకొచ్చే బాధ్యత మాది, నువ్వు వచ్చి మేము పంపిస్తామనంటే ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఇప్పుడు వర్క్ ఇచ్చారండి, అంతా బాగానే ఉంది, ఇక్కడ బాగానే సెట్ అయింది అని చెప్పి నేను రానండి, ఇక్కడే బాగుందని చెప్పి ఆ యూరోప్లోనే పోలాండ్లోనే వర్క్ అయితే బాగా చేసుకుని చెప్పడం జరిగింది.
లిథువేనియా వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మనకి ఆడ ఏట్లోకి వెళ్తాం, ఇక్కడ లేక్లోకి వెళ్తాం. బాగుంది చూడండి, చూపిస్తాను క్లైమేట్. మన ఇండియా బోర్లో ఉంది ఇది, ఇది రావట్లేదు ఇటు మనీరు. ఉడి అమ్మ అలా నొక్కు వస్తున్నాయా? ఇది మన ఇండియా కంటే ఇదే బాగుంటుంది. ఫ్రెష్ అయితే బోర్ వచ్చేస్తుంది చూడండి. ఫ్రెష్ ఇలా ఫ్రెష్ అయితే ఎంత కాండి అంత వాడుకోవడమే, మన ఇష్టమే.
నా పేరు షేక్ ముజమ్మిల్ పాషా. నేను నాతో పాటు ఓ నలుగురు కలిసి లిథువేనియాకి వచ్చామన్న. ఈ సాయి ప్లేస్మెంట్, విజయ్ దుర్గా, వినోద్ టెక్కిల్ సార్, ఈ ముగ్గురు హ్యాండ్ ఓవర్ నుంచి మేము లిథువేనియాకి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ కంపెనీలో టెస్ట్ ఫెయిల్ అయినామన్న. కాకపోతే మేము మళ్ళీ వినోద్ టెక్కిల్ సార్కి, విజయ్ దుర్గకి మేము కాంటాక్ట్ అయినాం. వాళ్ళు మళ్ళీ పోలాండ్ తీసుకొచ్చిండ్రు. పోలాండ్లో ఒక నంబర్ ఇచ్చిండు. ఆ నంబర్ కాంటాక్ట్ చేయమని చెప్పిండ్రు. ఒకవేళ అక్కడ పని నచ్చకపోతే ఇంకో పని కూడా చూస్తా అని చెప్పిండ్రు వాళ్ళు. వాళ్ళు చెప్పినట్టే మేము పోలాండ్కి వచ్చి ఒక కంపెనీ చూసినాం. ఆ కంపెనీలో పని చేసుకుంటున్నాం. నలుగురు ఐదు చేరుకున్నాం. కాకపోతే ఈ కొండేటి రాము, గౌతమ్ అన్న, ఇంకొక వినోద్ టెక్కిల్ సార్ కూడా చెప్పకుండా వాళ్ళు వేరే కంపెనీ ఉన్నదని చెప్పి వాళ్ళు బయటకు వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి. మేమైతే ఇక్కడ మంచిగా ఉన్నామన్నా. ప్రస్తుతానికి వాళ్ళు కంపెనీ చెప్పక చేయక వాళ్ళు వదిలేసిండ్రు. మేమైతే పోలాండ్లో పని చేసుకుంటున్నాం. మాకైతే మంచిగా ఉందన్న, ఇప్పుడైతే ఏమి ఇబ్బంది లేదు. టీఆర్సీ కూడా అప్లై అయింది మాది. కొన్ని రోజుల్లో మాకు ఫింగర్ వస్తుంది కావచ్చు.
అదే బ్యాచ్లోని ఈ అబ్బాయితో వీళ్ళు మిగతా కుర్రోళ్ళు అయితే హ్యాపీగా పని చేసుకొని సక్రమంగా ఉన్నారండి. కేవలం ఈ అబ్బాయి మాత్రమే పర్ఫెక్ట్గా ఉండకపోవడం వల్ల ఈ విధంగా వీడియోలు చేయడం, నన్ను మోసం చేశారని ఈ విధంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి మనందరికీ. సో మనం చూసింది కానీ విన్నది కానీ నిజం కాదండి. అందుగురించి ప్రతి ఒక్కరూ చెప్పింది చేసింది మనం గుడ్డిగా అయితే నమ్మకూడదండి. ఇటువంటి వారి వల్ల ఏటవుతుందంటే నిజంగా ఆపదలో ఎవరైతే గల్ఫ్ కంట్రీలు కానీ ఈ europe కంట్రీస్ కానీ ఎక్కడికైనా సరే ఇతర దేశాల్లో పనికి వెళ్ళిన వారు నిజంగా ఆపద వస్తే కనుక ప్రభుత్వం తరపు నుంచి కానీ పోలీస్ తరపు నుంచి కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి కానీ ఎటువంటి సాయం కూడా మనకి రేపొద్దున నిజమైన వ్యక్తులకైతే చేయడం జరగదండి. సో ఏంటంటే దయచేసి ఇటువంటి ఫేక్ వీడియోస్ అయితే పెట్టి రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రజలకైతే ఇవ్వద్దండి, ఏ కుర్రోళ్ళు కూడా ఎవరైనా సరే. ఇదే విధంగా గల్ఫ్ కంట్రీలో పని నిమిత్తం వెళ్ళిన కువైట్ శివ కానీ అదేవిధంగా వీరేంద్ర కుమార్ కానీ ఇటువంటి కుర్రోళ్ళందరినీ అయితే ఇంతకుముందు ప్రభుత్వం తరపు నుంచి కానీ వాళ్ళు అక్కడికెళ్ళి ఆ పని అది నచ్చపోవడం, ఎడారిలోని ఈ ఒంట్లది కాయడం ఈ విధంగా చూసి వీడియో పెడితే కనుక స్పందించి ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎవరైనా సరే సాయం అయితే చేశారండి. వాళ్ళనైతే క్షేమంగా ఇండియాకైతే తీసుకెళ్ళడం జరిగింది. అందుగురించి ఏంటంటే ఎవరు ఇటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే పెట్టకూడదండి. నిజంగా రేపు పొద్దున ప్రాబ్లంలో ఉన్న వ్యక్తులకు కూడా సాయం అయితే అందడం జరగదండి. దయచేసి గమనించగలరు. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Take care. Bye bye.